హాయ్ అండి, కళ్యాణ్ కెప్టెన్సీ రద్దవుతుందా లేదా తెలుసుకోవాలనుకున్నారా? మరేం చేయాలి? ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా లేదా తెలుసుకోవాలనుకున్నారా? ఎవరు ఎలిమినేట్ అవుతారో కూడా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాత red card ఎవరికి ఇస్తారు? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కళ్యాణ్ కెప్టెన్సీ రద్దు అవుతుందా లేదా అని చూసుకోవాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. తప్పకుండా అన్ని విషయాలు డీటెయిల్గా మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మంచి మంచి విషయాలు, చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే ఉన్నాయి. మరి ఓటింగ్లో ఎవరు దూసుకెళ్తున్నారు, కళ్యాణ లేకపోతే తనూజానా తెలుసుకోవాలని ఉంది కదా. మరి నీకు ఒక తొక్కలాగా ఏ వ్యూస్ రావు, నీకు ఎందుకే సబ్స్క్రైబ్ చేయాలని అనుకుంటున్నారా? నాకు ఎందుకే సబ్స్క్రైబ్ చేయాలి అని అనుకున్నారా? నిజమే, కానీ చాలా కష్టపడి చేస్తున్నానండి వీడియోని. చాలా వరకు చూసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఇస్తున్నాను. అందుకని నా కష్టానికి ప్రతిఫలంగా ఒక్క సబ్స్క్రైబ్ ఒక లైక్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్. ఇవేం వద్దనుకుంటారా? పోనీ కామెంట్ అన్నా చేయండి, ఎలా చెప్పానా ఏంటనేది కామెంట్ చేయొచ్చు కదా మీరు. ఇప్పుడు ఓటింగ్లో ఎవరు దూసుకెళ్తున్నారు అని తెలుసుకునే ముందు కళ్యాణ్ కెప్టెన్సీ ఎందుకు రద్దు చేస్తారు అని చెప్పి క్వశ్చన్ మార్క్ మీకు రావచ్చు. ఎందుకంటే యాక్చువల్లీ ఆటలో మధ్యలో డెమోన్ పడిపోయాడు, నొప్పి ఉన్నదని చెప్పి పడిపోయాడు. అటువంటప్పుడు కళ్యాణ్ గెలిచిన నీ నీకు నువ్వు గెలిచావు కదా, నువ్వు ఇది గెలుపు అనుకుంటున్నావా అని చెప్పి నాగార్జున సార్ డెఫినెట్గా కళ్యాణ్ అడుగుతారు. అడిగితే అప్పుడు కళ్యాణ్ ఏమంటాడు? లేదు సార్, తనకి ఒంట్లో బాగా పడిపోయాడు కనుక నేను గెలిచినా గెల గెలవనేనట్లే అంటే, మరి ఇది నువ్వు తీసుకుంటావనుకుంటున్నావా అనకముందే కళ్యాణ్ చెప్పేస్తాడు నేను రద్దు చేసుకుంటున్నానని చెప్పేసి. ఇది ఒక రీజన్. తర్వాత తనూజాకి క్లాస్ పీకే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే డెమోన్ అక్కడ మెడికల్ గ్రౌండ్లో పడిపోయినప్పుడు తను ఆడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఆటని ఎలా కంటిన్యూ చేసావో ఆపాలి కదా అని చెప్పి తనూజాకి కూడా క్లాస్ పీకుతారు. తర్వాత కళ్యాణ్కి కెప్టెన్సీ రద్దు చేసేది ఇంకొక అవకాశం కూడా ఉంది. యాక్చువల్లీ ఏంటంటే కళ్యాణ్కి ముందుగా రెడ్ కార్డ్ ఇస్తారు, డెమోన్కి కళ్యాణ్కి ఇద్దరికి రెడ్ కార్డ్ ఇస్తారు. కానీ డెమోన్కి ఒంట్లో బాగాలేదు కనుక కొంచెం పక్కన పెడదాం తన్ని. కళ్యాణ్కి రెడ్ కార్డ్ ఇస్తారు కానీ పంపించరు. కానీ రెడ్ కార్డ్ ఇచ్చి ఏమంటారంటే, నువ్వు బిగ్ బాస్ యొక్క ప్రాపర్టీస్ని తంతున్నావు కోపంతో, అటువంటి నువ్వు కెప్టెన్సీని ఏ విధంగా నడుపుతావు, నీకు నడిపించే అర్హత లేదు, అందుకని చెప్పేసి కెప్టెన్సీని మేము రద్దు చేస్తున్నాం అని చెప్పేసి నాగార్జున సార్ డైరెక్ట్గా చెప్పేసి అవకాశం చాలా మెండుగా ఉంది. రెడ్ కార్డ్ అయితే కళ్యాణ్కి డెమోన్కి ఇద్దరికి ఇస్తారు, కానీ ఎవరిని బయటకి పంపరు. చాలా పెద్దగా వార్నింగ్లు అయితే ఇస్తారు. ఇది తెలిసిన ఇన్ఫర్మేషన్. రేపు మాత్రం ఎపిసోడ్ చాలా బాగుంటుంది. అందరికీ ఫుల్ కోటింగ్లే. సంజనా గారికి కూడా చాలా బాగా కోటింగ్ అనేది పడుతుంది. ఇప్పుడు రెడ్ కార్డ్ అనేది వీళ్ళిద్దరికి మాత్రం డెఫినెట్గా ఇస్తారు. తర్వాత డెమోన్కి కూడా అడుగుతారు ఏంటంటే, నువ్వు ఆవేశంలో ఫస్ట్ నీకు ఒక వార్నింగ్ ఇచ్చాము రీతుని పడేసినప్పుడు, అయినా నువ్వు దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ తిన గొంతు పట్టుకున్నావు కనుక ఇప్పుడు నువ్వు హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతే మంచిది అని చక్కగా బాగా బెదిరిస్తారు. అప్పుడు కళ్యాణ్ కూడా అంటాడు, ఏమంటాడంటే, మొన్న నిన్న లైవ్లో కూడా నేను ఒక వీడియో చేస్తాను చూడండి, దాంట్లో కళ్యాణ్ ఏమంటాడంటే రీతుతో నేను చూసుకుంటాను, నాగార్జున సార్కి నేను చెప్తానని చెప్తున్నాడు. డెఫినెట్గా కళ్యాణ్ ఏమంటాడంటే తను నన్ను ఆపే విధా ఆపే విధానంలోనే అలా పట్టుకున్నాడు, అంతేగాని డెమోన్ తప్పేమీ లేదు అని డెఫినెట్గా కళ్యాణ్ అంటాడు. అందుకని red card ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా తీసేసుకుంటారు. ఇది మాట రెడ్ కార్డ్కి సంబంధించిన విషయాలు. తర్వాత ఓటింగ్లో ఎవరు ముందున్నారు అంటే కళ్యాణ్ తనూజాని దాటి ఓటింగ్ అయితే వస్తున్నది. ఈరోజు ప్రోమో త్రీ పడింది కదా, దాంట్లోని కళ్యాణ్ ఆడిన విధానము చూసి డెఫినెట్గా కళ్యాణ్ యొక్క ఓట్ బ్యాంకింగ్ అనేది పెరిగిందండి. తనూజాకి మించి ఓటింగ్ పడుతుంది, కానీ తనూజాకి చాలా డిఫరెన్స్ అయితే లేదండి. Just one or two percent తేడాతోనే కళ్యాణ్ ముందు ఉన్నాడు, తనూజ సెకండ్ ప్లేస్లో ఉన్నదన్నమాట. నిన్న రాత్రి పెరిగింది ఓటింగ్, తర్వాత మళ్ళీ మార్నింగ్ తగ్గింది, మళ్ళీ ఇప్పుడు అనేది ఓటింగ్ పెరిగింది. ఎందుకంటే పైకి కిందకి పైకి కిందకి అవుతుంది కళ్యాణ్ ఓటింగ్ అనేది. ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో తర్వాత ఈ ఎపిసోడ్ ఇప్పుడు పడిపోయిన తర్వాత ఇంకా కళ్యాణ్కి ఓటింగ్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రేపు ఎపిసోడ్ పడిన తర్వాత కళ్యాణ్ ఓటు గ్రాఫ్ డెఫినెట్గా పెరుగుతుందని చెప్పేసి నేను అంటాను. మరి మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, మీరు లైక్ మాటస్తూ అడుగుతూ ఉండండి, అప్పుడే లైక్ చేస్తారని చెప్పేసి. అందుకనే నేను ఇప్పుడు లైక్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నాను. ఏమీ లేదండి, నాకు ఒక టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాను. టెన్ థౌజండ్ ఏంటి టూ థౌజండ్ కూడా రావట్లేదు. మీరందరూ కొంచెం కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే వస్తారు ఆ సబ్స్క్రైబర్స్ కూడా. అందుకని ఇప్పుడు కళ్యాణ్కి ఓటింగ్లో ముందు ఉన్నది కళ్యాణ్, సెకండ్ ఉన్నది తనూజ, తర్వాత ఇమాన్యుల్ థర్డ్ ప్లేస్లోనే ఉన్నాడు. తర్వాత డేంజర్ జోన్లో ఉన్నది మిగతా వాళ్ళందరూనండి. వీళ్ళందరికీ ఏంటంటే point five, point two, point three, point one ఈ డిఫరెన్స్తోనే ఉన్నారన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఫోర్త్ ప్లేస్లో ఉన్నది డెమోను, ఫిఫ్త్లో ఉన్నది సంజన గారు, తర్వాత ప్లేస్లో ఉంది భరణి గారు, తర్వాత సుమన్ శెట్టి, తర్వాత దివ్య ఉన్నారన్నమాట. యాక్చువల్లీ భరణి గారు, దివ్య, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురులోనే ఎవరైనా ఎలిమినేట్ అయిపోవచ్చు. అలాగని డెమోన్కి ఓట్లు వేసుకోవడం మానేసేయకండి, ఎందుకంటే డెమోన్కి భరణి గారికి వీళ్ళందరికీ ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ లేదు. డెమోన్కి ఎంత సెవెన్ పర్సెంట్ ఉన్నది, తర్వాత భరణి గారికి సిక్స్ పాయింట్ నైన్ ఉన్నది, తర్వాత దివ్యకి సుమన్ శెట్టికి ఎంత ఉందనుకుంటున్నారు, సిక్స్ ఉన్నది, తర్వాత దివ్యకి ఎంత ఉంది, ఫైవ్ పాయింట్ నైన్ ఉంది. అంటే వీళ్ళందరికీ పాయింట్ పాయింట్ తేడాలతోనే ఉన్నది, అంతేగాని ఎక్కడా ఎక్కువేమీ లేదు. సంజనా గారైతే ఆవిడ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టే, బట్ సేవ్ అయిపోతారని చెప్పి అనిపిస్తున్నది. ఎందుకంటే ఆవిడ కొంచెం ఓటు అనేది పడుతున్నది సంజనా గారికి, అందుకని చెప్పి. కానీ ఎలిమినేట్ అయ్యే పరిస్థితి డబల్ ఎలిమినేషన్ అయితే డెఫినెట్గా భరణి, సుమన్ శెట్టి అండ్ దివ్య వీళ్ళ ముగ్గురులోనైతే ఉండబోతుంది. ఏమో చెప్పలేమండి, డెమోన్ కూడా రావచ్చు, కానీ డెమోన్ అయితే ఎలిమినేట్ చేయరని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎవరికి ఓటు వేస్తున్నారో నాకు కామెంట్ చేయండి తప్పకుండానే. డబుల్ ఎలిమినేషన్ red card అయితే డెఫినెట్గా వీళ్ళిద్దరికి ఇస్తారు. ఎల్లో కార్డ్ అయితే సంజనా గారికి తప్పకుండా ఇస్తారు. కానీ సంజనా గారు ఏంటంటే ఆవిడ మాట మీద నిలబడ్డారు. ఏంటంటే నేను చెప్పింది తప్పు లేదు, నేను అదే చూస్తున్నాను, ఉదయం నుంచి సాయంత్రం దాకా వీళ్ళిద్దరినీ నేను చూస్తున్నది అదే, అందుకని చెప్పేసి నేను చెప్పాను అంతే అని చెప్పి సంజనా గారు నేను తగ్గేదేలే అన్నట్టుగా ఉన్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. మరి మీకు ఓటింగ్లో కళ్యాణ్కి ఓటేస్తున్నారా లేకపోతే తనూజాకి వేటేస్తున్నారా కూడా కామెంట్ చేయండి. Okay, bye bye.